ఇప్పుడు రావి చెట్టును ఎందుకు పూజించాలి, రావి చెట్టు యొక్క ప్రత్యేకత గురించి తెలుసుకుందాము. రావి చెట్టులో త్రిమూర్తులు, సకల దేవతలు కొలువై ఉంటారని నమ్ముతారు. అలాగే రావి చెట్టు కింద పూర్వీకులు నివసిస్తారని, దాని చుట్టూ ప్రదక్షిణలు చేయడం వల్ల అన్ని రకాల పాపాలు తొలగుతాయని నమ్ముతారు. రావి చెట్టు కింద దీపం వెలిగించడం వల్ల అనేక విధాలుగా మేలు జరుగుతుందని పురాణాలు పేర్కొంటాయి. హిందూ మతంలో రావి చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఉన్నది. ప్రతి దేవాలయములలో కూడా రావి చెట్టు అనేది తప్పనిసరిగా ఉంటుంది. హిందూ మత గ్రంథాల ప్రకారము చెట్లలో దేవతలు నివసిస్తారని చెబుతారు. సనాతన ధర్మంలో అనేక చోట్ల మొక్కలు, నదులు, పర్వతాలతో దేవుళ్ళకి దగ్గర సంబంధం ఉందని అంటారు. అందుకే వాటిని చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారు. దాదాపు ప్రతి గుడిలోనూ రావి చెట్టు ఉండడము, ఇది భగవంతుని స్వరూపంగా రావి చెట్టును భావిస్తారు. పురాణాలలో కూడా ఈ చెట్టు గురించి ప్రస్తావన ఉంటుంది. రావి చెట్టును పూజించడం వల్ల అనేక ప్రయోజనాలు ఉంటాయని నమ్ముతారు. ఈ చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే అనేక దోషాలు, సమస్యలు తొలగిపోతాయని, ఈ చెట్టును పూజిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని అంటారు. అయితే ఈ చెట్టును ఎప్పుడు పూజించాలి, ఈ ఎప్పుడు పూజించకూడదనే విషయము మనము తప్పనిసరిగా తెలుసుకోవాలి. రావి చెట్టు కింద దీపం వెలిగిస్తే శనిదేవుడి ఆశీస్సులు లభిస్తాయి. ఒక వ్యక్తికి శ్రేయస్సు లభిస్తుంది. ఈ చెట్టు మూలంలో ఆవాల నూనెతో దీపాన్ని వెలిగించడం వల్ల పేదరికము తొలగిపోతుంది. అనేక గ్రంథ దోషాలు తొలగిపోతాయని పండితులు సూచిస్తారు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం శనివారం రోజును రావి చెట్టు కింద దీపం పెడితే ప్రత్యేకమైన రోజుగా పరిగణిస్తారు. ఈ రావి చెట్టు వల్ల కలిగిన కలిగే పరిహారాల గురించి తెలుసుకుందాము. రావి చెట్టు ఆకులతో పరిహారాలు. వీటి ఆకులతో కొన్ని పరిహారాలు పాటించడం వల్ల మంచి జరుగుతుంది. గురువారం నాడు రావి చెట్టు ఆకులు కోసి గంగాజలంతో వాటిని శుభ్రం చేసి శుభ్రం చేసుకోవాలి. వాటికి పసుపు చందనము రాసి ఓం శ్రీ శ్రీం హ్రీం నమః అని రాసి దానిపై వెండి నాణెమును ఉంచి భద్రంగా ఉంచుకోవాలి. మీ వద్ద వెండి నాణెము లేకపోతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే రావి ఆకుపై రాసి ఇంట్లో ఏదైనా పవిత్ర స్థలంలో ఉంచుకోవచ్చు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుందని పురాణములో చెప్పబడింది. ఇలా చేయడం వల్ల సకల దేవతల అనుగ్రహము లభిస్తుందని, వారి యొక్క ఆశీర్వాదాలు లభిస్తాయని, జీవితంలో ఆనందము శ్రేయస్సు ఉంటుందని మత గ్రంథాల ప్రకారము రావి చెట్టును విష్ణు నివాసంగా చెబుతారు. అందుకే ఈ చెట్టును నరకడానికి కూడా భయపడతారు. ఒకవేళ రావి చెట్టును నరకాలి అని అనుకుంటే అందుకే ముందుగా విష్ణుమూర్తికి నమస్కరించి విష్ణుమూ విష్ణుమూర్తికి క్షమాపణ చెప్పి తర్వాత ఆ పని చేస్తారు. అందుకే ఆదివారం రోజు మాత్రమే ఈ చెట్టును నరుకుతారు. ఆదివారం రోజునే ఈ రావి చెట్టును ఎందుకు నరుకుతారు, దాని యొక్క విశిష్టత ఏంటి అనేది మరో వీడియోలో తెలుసుకుందాం. నమస్తే అండి.